నమస్తే, స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం. ఏ కష్టం వచ్చినా వెన్నంటే ఉండే వ్యక్తి సలాది శ్రీనివాస్ బాబు అనే న్యాయవాది పిఆర్ కృష్ణారెడ్డి పేదల పెన్నిధి రాధారంగ మిత్ర మండలి జిల్లా అధ్యక్షుడు సలాది అని కోకనాడ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు బిందాన సురేష్ బాబు కొనియాడారు. స్థానిక వాకలపూడి వలస పాకాల గ్రామాల్లో జనసేన నాయకులు యువ న్యాయవాది సలాది జన్మదిన వేడుకలను సలాది అభిమానులు అనాథ పిల్లల మధ్య కేక్ కటింగ్, బుక్స్, పెన్నులు, మిఠాయిలు పంచారు. ఘనంగా నిర్వహించారు. న్యాయవాది press club legal adviser P R Krishna Reddy Kakinada Cocanada press club అధ్యక్షుడు బిందాన సురేష్ బాబు శాల్వా కప్పి పుష్పగుచ్చంతో సత్కరించి మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి జన్మించిన ఈ ఆగస్టు నెలలో రెండు రోజుల ముందుగా జన్మించడం ఎంతో ఆనందంగా ఉందని, భవిష్యత్తులో జనసేన పార్టీలో పెద్ద పదవిని చేపట్టాలని, రంగ ఆశయ సాధన లక్ష్యంగా పనిచేయాలని కోరారు. కార్యక్రమంలో జనసేన నాయకులు సలాది నాగబాబు, వరప్రసాద్, బిందాన జగదీష్, సలాది యూత్ పాల్గొన్నారు.
సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తి మా సలా శ్రీనివాస్ బాబు అన్నయ్య. మరి ఈ రోజున ఒక జర్నలిస్ట్గా నేనున్నాను. మరి సీనియర్ జర్నలిస్ట్గా మరి ఆ, కృష్ణ- లాయర్ కృష్ణమూర్తి గారు కూడా మరి తోటి యువ న్యాయవాదిగా ఇతను ఈ రోజు పట్టా పుచ్చుకున్న సందర్భంగా కూడా మరి మర్యాదపూర్వకంగా కలిసి ఇంతమంది మధ్య ఆనందంగా దుస్సాలువా కప్పి పుష్పగుచ్చంతో అభినందనలు తెలపడం జరుగుతుంది. మరి సలా శ్రీనివాస్ అన్నయ్య మరిన్ని మరి వచ్చే జనసేన పార్టీ, ఈ జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాల మేరకు మరింత ముందుకు పుంజుకుని మరి ఈ వలసపాకల వాకలపూడికి కాకినాడ వరకు కూడా తనదైన శైలిలో ముద్ర వేసుకోవాలని ఆకాంక్షిస్తున్నాను.